హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు yummy yummy mutton paya masala curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది హెల్దీ రెసిపీ. ఇది దీంట్లో కాల్షియం అనేది ఎక్కువగా దొరుకుతుంది అని అంటారండి. ఇది నేను కనీసం వారానికి నెలకు ఒక్కసారైనా ఖచ్చితంగా ఇదైతే చేస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ముక్కలు కొట్టించుకొని mutton షాప్ లో మనకు మామూలుగా ఇలా కాల్చి వాళ్ళు పీసెస్ చేసి ఇస్తారండి. ఇందులో వేడి నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, కాలుస్తారు కాబట్టి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే బాగా ఇలా క్లీన్ అయిపోతుందండి. ఇలా ముక్క ముక్క తీసుకొని ఒక్కొక్క పీస్ నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాను. అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మొత్తం అన్ని వంపేసేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో ఒక 2 గ్లాసులు అలా వాటర్ అయితే వేసుకోవాలి. ఉప్పు పసుపు మాత్రం వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇది కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది ఉడకడానికి. బాగా కాల్చి ఉంటారు కాబట్టి కొంచెం ఇవి హార్డ్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ సేపే టైం తీసుకుంటుంది ఉడకాలి అంటే. ఇలా ఉడికిన తర్వాత ఒక 90% అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలా తీసేసుకొని అందులో కావలసినంత ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. తర్వాత టమోటా కొత్తిమీర కట్ చేసి పెట్టి వేసేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కొబ్బరి పౌడరు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ చెక్క లవంగా పొడి వేసుకున్నాను, మిరియాల పొడి వేసుకున్నాను కొద్దిగా ఒక హాఫ్ స్పూను. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి వేసేసుకొని మనం ఇది నేను 90% ఉడికిపోయింటది అని చెప్పాను కదండి. ఇలా పీస్ కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి ఇది ముందుగానే మనం కొద్దిగా ఎక్కువగా ఉడికించి పెట్టుకుంటే కూడా ఇబ్బంది అయితే ఏముండదు. చూడండి, ఇలా ముక్క ఇలా తీస్తే ఇలా ఎముక నుంచి కూడా ఇలా వేరయ్యి వస్తుందండి. అంతవరకు ఉడికిచ్చేసేసుకోవాలి. మనకు గ్రేవీకి తగినటువంటి వాటర్ అయితే వేసేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని బాగా ఆ మసాలా అంతా కూడా దగ్గర పడేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది అన్నంలోకి సూపర్ గా ఉంటుంది, సంగటిలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక చపాతీ, పూరి ఇలా రోటీస్ లోకి కూడా చాలా సూపర్ గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.